ములుగువారి ప్రేక్షకులకు ముఖ్య గమనిక, ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలిగించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ఈ సరస్వతి నది పుష్కరాలకు సంబంధించినటువంటి శాంతి కార్యక్రమాలు కావచ్చు, పుష్కర నదీ తీరాన పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి విరాళాలను గాను కార్యక్రమాలను గాను ములుగు వారు, ములుగు కుటుంబీకులు ఎవ్వరూ జరిపించరు. ఎవరైనా మిమ్మల్ని డొనేషన్స్ కార్యక్రమాలు చేస్తామన్నట్లయితే అవి సైబర్ క్రైమ్స్ కిందకు వస్తాయన్న విషయాన్ని గ్రహించండి. నమ్మించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. ములుగు వారు ఎప్పుడు పితృదేవతల కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను జరిపించరు, ఇది గ్రహించి మెలగండి. కేవలం దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలను మాత్రమే మా ఆధ్వర్యంలో నిర్వహిస్తాము, శైవ క్షేత్రంలో మాత్రమే జరిపిస్తాము, ఇది గ్రహించి మెలగండి. వివరాల కోసం 9849453449, 9440927795ని సంప్రదించండి. swathiherbals.com, subhatithi.com ద్వారా విషయాలను తెలుసుకోగలరు. నూతన ఉద్యోగ ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాల నిమిత్తం కొన్ని నూతన బరువు బాధ్యతలను స్వీకరించగలుగుతారు. భార్యాభర్తల మధ్య స్వల్పమైనటువంటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇవి తీవ్రస్థాయి పరిణామాలు చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. పరిహారాలు చేసుకోగలిగితే అన్ని విధాలా శ్రేయస్కరం. రాతపూర్వక పరీక్షల్లో, ద్వితీయ ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఇంటర్వ్యూలలో, పోటీ పరీక్షల్లో మంచి మార్పులను సాధించగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. స్నేహితుల ద్వారా కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాలను గ్రహించగలుగుతారు. కుటుంబ పరమైనటువంటి పొరపాట్లు తరచుగా చోటు చేసుకుంటున్నటువంటి అంశాన్ని గ్రహించగలుగుతారు. వ్యక్తిగత అలవాట్ల నిమిత్తం కొన్ని చర్యలు మీరు తీసుకోలేనట్లుగా భావిస్తారు. కొన్ని సందర్భాలలో డీ అడిక్షన్ సెంటర్లను ఆశ్రయించడంలో తప్పేమీ లేదు, ఇది గ్రహించి మెలగండి. ఇంట్లో ఎవరికైనా సమస్య ఉండొచ్చు, తప్పేం కాదు. శృతి మించినటువంటి పరిస్థితులు కానీ పరిణామాలు కానీ ఏర్పడే అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్లను ఆశ్రయించండి. వాళ్ళ ద్వారా మంచి ఫలితాలను మీరు మీ కుటుంబ సభ్యులు అందుకోగలరు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యల కారణాల నిమిత్తం మీరు కొంతకాలం వృత్తికి దూరంగా ఉండే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. సొంత ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు అవసరం. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. వ్యాపారాది విషయ వ్యవహారాలలో పురోగతి నిమిత్తం వాణిజ్యపరమైనటువంటి అంశాలు, పబ్లిసిటీ అనుకూలమైన మార్పులకు ధనాదాయానికి కారణమవుతుంది. ప్రజాదరణ కలిగినటువంటి వృత్తిలో ఉన్నవారు తీసుకునే నిర్ణయాలలో స్వల్పమైనటువంటి జాగ్రత్తలు అవసరం. స్వయంకృత అపరాధాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రతి ప్రయత్నాన్ని కూడా కొత్త ప్రయత్నంగా భావించి చేయగలుగుతారు. మంచి మార్పులను అందుకోగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు స్నేహితుల ద్వారా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ప్రేమించామని మిమ్మల్ని మోసం చేసేవారు తారసపడవచ్చు. ఇలాంటి వారికి ఎవరైనా కూడా దూరంగా ఉండడం అనేది అన్ని విధాలా శ్రేయస్కరం. మీ చదువుల మీద మీరు శ్రద్ధ పెట్టగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఒక లెవెల్కి చేరుకున్న తర్వాత ఆ రోజు తీసుకోగలిగిన నిర్ణయం ఆ రోజు తీసుకోవచ్చు. ఇప్పట్లో మాత్రం వీటి గురించి ఆలోచించవద్దు. మనం ప్రేమించినటువంటి అమ్మాయి ఒక కాలేజీకి వెళ్ళింది, అక్కడికే వెళదాము, మనం చదువుకుందాము, ఇలాంటి ఆలోచనలకు దూరంగా ఉండండి. మనం ఏం చదువుకోవాలి, మన స్తోమత ఏంటి, మన కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉండాలి, ఈ నిమిత్తం మీరు ఆలోచనలు చేయగలిగితే అన్ని విధాలా మంచిది. బ్యాంకింగ్ ఉద్యోగాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర దీపారాధన సమర్పించండి.